నమస్కారం. swatantra bharatam అర్థవంతమైన చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఓవైపు ఎన్నికల హడావుడి జరుగుతుంటే మరోవైపు నాయకుల విమర్శలు, దూషణ భూషణలు రోజు రోజుకి వ్యక్తిగత విమర్శలు దాటి మరింత దిగజారుడు వ్యాఖ్యలు పెద్ద పెద్ద నాయకుల నుంచి వినాల్సి వస్తోంది. ఎన్నికలప్పుడు సాధారణంగా కాస్త వేడి వ్యాఖ్యలు ఉండటం సహజమే, కానీ మరీ శృతిమించి మాట్లాడుతున్న పరిస్థితి, ఈ దూషణ భూషణలు ఇది ప్రజలకు ఏ సంకేతం ఇస్తున్నారన్న దాని మీద, అలాగే ఇంకా నామినేషన్లు నోటిఫికేషన్లు మొదలు కాలేదు, ఇప్పుడే డబ్బు సరఫరా, హవాలా ట్రాన్సాక్షన్స్ కూడా మొదలైపోయినాయి. రాబోయే ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అన్న దాని మీద ఇవాళ swatantra bharatam చర్చ చేపట్టింది. చర్చలో మనతో పాటు శ్రీ సామ రామ్మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, నందిపేట రవీంద్ర గారు లోక్సత్తా పార్టీ రాష్ట్ర నాయకులు, కొత్తకోట దయాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, యనమల నాగార్జున గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, అలాగే రఘునాథ్ బాబు గారు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతినిధి ఉన్నారు. ముందుగా దయాకర్ రెడ్డి గారు, రాజకీయాల్లో చాలా సీనియర్, మీరు అన్నీ చూస్తుంటారంటే కింద పార్టీలు, పెద్ద పెద్ద నాయకులు జాతీయ స్థాయిలో రాష్ట్రాల్లో పనిచేసిన వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఏం మాట్లాడతారు. నిన్న ఒక కేంద్ర మంత్రి అనంత్ కుమార్ హెగ్డే గారు rahul Gandhi గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, సరే rahul Gandhi కాంగ్రెస్ పార్టీ కొన్ని అడిగి ఉండొచ్చు యుద్ధానికి సంబంధించిన ఆధారాలు అని, కానీ ఒక లిమిట్ దాటి మాట్లాడిన పరిస్థితి ఏంటంటే చాలా స్పష్టంగా రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ఆయన డిఎన్ఏ, ఆయన శరీర భాగాలను గుర్తించడానికి డిఎన్ఏ అవసరమైతే rahul Gandhi గారి కాకుండా ప్రియాంక గాంధీ గారు ఇచ్చారు. ఈ అంటే ఏంటి, వాళ్ళ తండ్రి ముస్లిము, తల్లి క్రిస్టియను, ఈయన హైబ్రిడ్ పర్సనాలిటీ, హైబ్రిడ్ వ్యక్తి, ఏది బహుశా దేశ ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి ఒక బ్రీడ్ ఉండదని చెప్పి మాట్లాడి ఏంటి అసలు అంటే ఇది రాజకీయ భాష అని అంటారు? మీ అనుభవాలు మీరు చెప్పండి.
ఆ స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు మాట్లాడదగినటువంటి మాటలు ఇవి కావు. డెఫినెట్గా మొన్న జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్లో కానీ దాంట్లో చాలామందికి అనుమానాలు ఉండొచ్చు, అనుమానాలు లేకపోవచ్చు, లేని అనుమానాలు క్రియేట్ చేయొచ్చు కూడా. బట్ ఆ దేశ రక్షణకు సంబంధించింది కాబట్టి ఎక్కువ మంది మాట్లాడతారు. చనిపోయింది ఎంతమంది అనేదాన్ని క్వశ్చన్. అది చెప్పగలగాల, చెప్పలేదు. జనరల్గా ప్రభుత్వం విడుదల చేయాలి ఇంతమంది చనిపోయారు చేయాల. అటు సైడ్ పాకిస్తాన్ విడుదల చేసింది,
ఓకే,
యువతల నుంచి ఎంతమందిని వాళ్ళు అటాక్ చేయగలిగారు, ఏం జరిగింది అనేది వాళ్ళు ఎవరు చనిపోయారు, అది రైటో రాంగో చెప్పదాలమ్మ, అది మనకు తెలియదు, అది ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలియాలా. సో ఇటు సైడ్ కూడా మనం దాడి చేశాం కానీ ఎంతమందిని చనిపోయారో చెప్పలేకపోతున్నాం మనము, అదొక పెద్ద దాడి కింద చూపించుకుంటున్నాం ఎన్నికల టైంలో అనేదాన్ని ఒక అంశంగా చెప్పబోయినట్టున్నారు. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, అది rahul Gandhi గారు కూడా మాట్లాడినట్టున్నారు. దానికి ఆయన డిఎన్ఏకు దీనికి ముడిపెట్టి మాట్లాడడం అనేది ఆయన విజ్ఞత. అది విజ్ఞత
అంటే ఆయన హిందూ అని ఎలా చెప్పుకుంటాడు, అసలు బ్రాహ్మణుడు అని ఎలా చెప్పుకుంటాడు
ఇప్పుడు కులాలకు మతాలకు అతీతంగా రాజకీయాలు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళే ఇటువంటి రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడడం అనేది ఎవరికి కూడా కరెక్ట్ కాదు.
అని మాట్లాడే పరిస్థితి. చంద్రబాబు గారు కూడా ఒక సందర్భంలో మోడీ గారిని ఉద్దేశించి, మోడీ గారు గతం మొన్న పర్యటనప్పుడు అనుకుంటా ఆయన స్పష్టంగా కుటుంబం కోసమే చంద్రబాబు గారు పనిచేస్తున్నారు, వాళ్ళ కుమారుడు కోసమే ఆయన ఆర్గ్యుమెంట్ చేశారు. చంద్రబాబు గారు దానికి స్పందనగా ఒక కుటుంబం ఉంటే భార్య తల్లి ఇలాంటివి ఉంటే ఆ బంధాలు తెలుస్తాయి, అవేవి లేవు అన్న రీతిలో ఆయన తల్లినే చూసుకోడు, అవసరం అంటారా ఈ భాష?
అంటే అది ఆయన కోసం లేనప్పుడు ఇది ఈయన కోసం లేదు.
అంటే రాజకీయాల్లో వారసత్వం ఉన్న దగ్గర ఈ మాట ఉంటుంది మామూలుగా, వారసులు వాళ్ళ కుటుంబాల కోసం చేసుకున్నారన్నమాట.
ఇది ఇది ఒకటి ఎక్కడ అంతే కదా, కరెక్టే కదా. ఇలా మోడీ గారికి కూడా ఆ బంధాలు బంధుత్వాలు తెలియవు కాబట్టి ఆయన ఏమైనా మాట్లాడలేనటువంటి పరిస్థితి.
సో ఆయన వారసత్వం చూసుకోవట్లేదు.
నేను ఏం చేసి అదే కరెక్ట్ అనుకుంటాడు. బంధుత్వాలు బంధువులు ఇవన్నీ ఉన్నప్పుడు కొంత ఆలోచన చేసి నిర్ణయాలు చేస్తారు అనేటువంటి నేపథ్యం అది. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కూడా.
రఘునాథ్
కానీ అసలు మోదీ గారే అది మాట్లాడి ఉండాల్సింది కాదు. వారసత్వ రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారు అని అంటే వేరే ఉండేది. అది అనకుండా ఆయన ఒక రకంగా మాట్లాడినప్పుడు ఎస్ నా కుటుంబంలో ఉన్నాం కాబట్టి కుటుంబం అంటే ఏంటి, బంధువులు అంటే ఏంటి మాకు తెలుసు, ఆయనకు తెలియదు, తెలియనప్పుడు ఆయన ఇట్లే మాట్లాడతాడని చంద్రబాబు నాయుడు గారు రిపీట్ చేశారు.
రఘునాథ్ బాబు గారు, మీరు కూడా చాలా సీనియర్ నాయకులు. సరే, ఇవాళ పదవులు కొంతమందికి ఉండొచ్చు, పదవులకు అతీతంగా కాస్త సమాజంలో ఒక బ్యాలెన్స్ ఉండాలని కోరుకునే మనుషుల్లో సీనియర్స్ కొద్దిమంది ఉంటారు. అంటే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, rahul Gandhi గారి మీద మీ మంత్రి గారు చేసిన, మోడీ గారి మీద చంద్రబాబు గారు చేసిన, ఇలాంటి అనేక ఇక వైకాపా టీడీపీ అయితే రోజు బోల్డ్ అన్ని విమర్శలు ఉన్నాయి. ఎలా అసలు ఏంటి ఈ రాజకీయాల్లో ఉండాల్సిన చర్చల్లో ఉండాల్సిన స్థాయి ఇదేనా?
ఆ లక్ష్మణ్ రేఖ, సున్నితమైనటువంటి రేఖ దాటి మాట్లాడటమే. ముందుగా మా హెగ్డే గారు మాట్లాడింది ఏంటంటే, ఇప్పుడు rahul Gandhi గారు పూజలు చేస్తున్నారు, గోత్రాలు కూడా చెబుతున్నారు. ఒక్కోసారి నమస్కారం పెట్టుకోవచ్చు దేవుడి దగ్గరికి, ఎవరైతే నమస్కారానికి పెద్ద ఇబ్బందులే ఉండవు. కానీ గోత్రం చెప్పి మరి అభిషేకాలు పూజలు చేయించుకునేటప్పుడు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు హిందువా క్రిస్టియన్వా ముస్లింవా ఉంటే ఏంటి అని ఇలాంటివి వస్తాయి, క్వశ్చన్లు వస్తున్నాయి. మరి ఆయన తండ్రి చూస్తే ముస్లిము, తల్లి చూస్తే క్రిస్టియన్, మరి ఎలాగా వాళ్ళు హిందూ అయ్యి ఎలాగా గోత్రం కానీ ఇప్పుడు కాకపోతే హిందూ కన్వర్ట్ అన్న వాళ్ళుగా ఇప్పుడు ఏదో ఇప్పుడు కాబట్టి సరే అది
అంటే తండ్రి మాత్రమే వస్తుందని ఆయన రాసిందా? అవి ఏదే ఉంది. ఇంటర్ క్యాస్ట్ జరిగినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చి, inter caste or inter religion జరిగినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చింది తీసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది.
నేనేమన్నానంటే
మళ్ళీ చట్టం ఉంది.
నేనేమన్నా ఇప్పుడు ఈవెన్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళాలంటే మామూలుగా నేను మతాన్ని నమ్ముతున్నాను కదా, నేను అప్పటికేమంటున్నా దాని వరకు వెళ్ళొచ్చు, గుడికి వెళ్ళి దండం పెట్టుకోవటం వరకు that's okay, దాన్ని ఎవరు పెద్ద ఆక్షేపించాల్సిన అవసరం లేదు.
అక్కడ ఉండే సాంప్రదాయాలు వేరు,
కానీ ఇట్లాగా ఇవన్నీ కూడా చెబుతుంటే అదేదో ఒక దీనికోసం, ఒక పర్పస్ కోసం, ఒక టార్గెటెడ్గా ఎన్నికల కోసం, రాజకీయ లబ్ధి కోసం గా మాట్లాడుతున్నట్టే ఉంది. కానీ నిజంగా భక్తి ఎక్కడి నుంచి పొంగొచ్చి
ఆయనకి భక్తి లేదు, ఆయన దేవుడిని నమ్ముడానండి, లేకపోతే మీకు ఆయన శివభక్తులని చెప్పుకుంటున్నారు.
పొంగొచ్చి మాత్రం
మీరు నమ్మితే నమ్మండి, నమ్మపోతే నమ్మొద్దు, అది వేరే విషయం. కానీ ఈ మాటలు మీరు కూడా అంటే నెహ్రూ కుటుంబం లేకపోతే ఇందిరాగాంధీ గారి కుమారుడి కొడుకు ఆయన, అది మీరు ఇందిరాగాంధీ గారు ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఏ మతం వస్తుంది అంటే ఇదే రాజకీయాల్లో చర్చ అని నాకు అర్థం కాని పాయింట్.
ఎందుకంటే ఇప్పుడు అట్లా కాదు, అక్కడ భక్తి ఓవర్ ప్లే చేస్తున్నారు అనే విషయం గురించి.
రామ్మోహన్ గారు ఎలా చూస్తారు? ఏంటి ఈ స్థాయి మించిన మాటలు, అంటే దిగజారి మాటలు? కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది చాలా సందర్భాల్లో చాలా రకరకాలుగా మాట్లాడుతున్న పరిస్థితి.
అక్కడ చనిపోయినరు అని అన్నారు. పుల్వామా గట్ల జరిగిపోయిన తర్వాత మేము 40 మందికి 400 మందిని తీసుకొని వస్తామని 400 మందిని మేము మట్టు పెట్టినామని చెప్పి మీరే అన్నారు కదా. అమిత్ షా గారు
rahul Gandhi గారు కూడా ఒక్క మాట, rahul Gandhi గారు కూడా ఇప్పుడు ఎన్నిక ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి. సరే, మోడీ గారు ఒక పాజిటివ్ లైను, నేను చౌకీదారుగా కాపలాదారుగా సమాజానికి ఉంటాను. ఇంకో మాట చెప్పు, చౌకీదారే చోరయ్యాడు, చౌకీదారే చోరయ్యాడు, రోజు ఇదే మాట, డబ్బులు అకౌంట్లు వేశారు, దాని మీద విచారణ జరగాలని మాట్లాడటం వేరు. ఇంకో మాట ఒక ప్రధాని పట్టుకొని దొంగ అని రోజు దొంగ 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 అని మాట్లాడటం అంటే పెద్ద నాయకులు వీళ్ళంతా, చిన్న ఆషామాషి నాయకులు కాదు.
ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటూ వస్తుంది. ఇదే rahul Gandhi గారు ఎంతైనా ప్రతిపక్ష నేతనే కదా. మరి rahul Gandhi గారిని పట్టుకొని పప్పు అని మాట్లాడడం వాళ్ళకి ఎంతవరకు? ప్రతి దాంట్లో ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో హ్యాష్ ట్యాగ్ పెట్టాను పప్పు అని పెట్టి rahul Gandhi గారిని ట్యాగ్ చేసుకుంటూ పోతే అదెంతవరకు సమంజసం?
అదే నేను సమంజసం అంట్లా, అందుకే అది ఫస్ట్ అడిగాను. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఇప్పుడు అడుగుతున్నాను.
నేను అందుకనే అంటున్నా, ఎప్పుడైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇక్కడ ఈ స్టేజ్ మీద కూడా ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, గౌరవానికి ప్రతి గౌరవం ఇస్తారు ఎవరైనా. ఎంత పెద్దవాళ్ళైనంత మాత్రాన చిన్నవాళ్ళని అసలు ఏదో గంజలీగని తీసేసినట్టు తీసేస్తామనంటే మర్యాద లేని దగ్గర ఎవరైనా ఇమిడింపబోరు. అట్లాంటిది నువ్వు ఇంకా రాజకీయ క్షేత్రంలో ఉండి అట్లాంటి స్థానంలో నువ్వు నిలబడ్డప్పుడు ఒక కుటుంబాల గురించి నువ్వు మాట్లాడేటప్పుడు బాధ్యతమైనటువంటి బాధ్యతలు నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఏ భాష మాట్లాడాలి అందులో నువ్వు ఉన్నటువంటి దేని మీద ఉన్నావు? Ministry skill development and entrepreneurship మీద. ఇదే స్కిల్ డెవలప్మెంట్. ఫస్ట్ మీకు మెంటల్ డెవలప్మెంట్ కావాలి ఇక్కడ.
Okay,
ఎందుకనంటే ఒక ప్రజాస్వామ్యంలో ఉండి అట్లాంటి సీట్లకు కూర్చున్నప్పుడు భావితరాలు మనం చూస్తున్నప్పుడు మన భాషను చూసి కూడా నేర్చుకుంటారు కదా.
yes,
మనం మాట్లాడే భాషను బట్టే మేము కూడా నేర్చుకుంటాం. నువ్వు మర్యాద ఇస్తలేవు నీ తోటి నాయకునికి, మేమెందుకు ఇస్తాం నీకు మర్యాద? అంతే కదా.
okay, okay.
ఇప్పుడు ఏదైనా ఈరోజు హెగ్డే గారికి, అనంత్ కుమార్ హెగ్డే గారు మాట్లాడేటటువంటి భాష చాలా నీచమైంది. దాన్ని ఎవరు కూడా అంటే ఇది కరెక్ట్ అనేటటువంటి వాళ్ళు ఎవరైనా దేశంలో ఉండొద్దు అని అనుకుంటున్నాం, ఉండరు కూడా. ఎందుకనంటే రాజకీయం మీద విశ్వాసం ఉండి రాజకీయాలలో మెలుగుతున్నటువంటి మహామహానాయకులు, అది బీజేపీలో కూడా ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఉన్నారు.
అన్ని పార్టీలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.
కానీ ఎవరో కొంతమంది ఎవరో కొంతమంది చేస్తున్నటువంటి ఇట్లాంటి దుష్ప్రచారాలు లేకపోతే దుర్భాషలు, ఇట్లాంటి భాషను ఏవైతే అనైతికమైనటువంటి విషయాలను ప్రోత్సహిస్తాయో వీటిని మాత్రం తీవ్రంగా మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి రిలీజన్ విషయానికి వద్దాం. పెద్దలు ఇప్పుడు అన్నారు గుడికి వెళ్ళొచ్చు, దండం పెట్టుకోవచ్చు, కానీ గోత్రాలు దాకా పోయేసరికి ఇంకా అదేం లిబర్టీ, అదేం ఫ్రీడమ్ అండి? What does article 25 give in our constitution? మన భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే నీకు నచ్చిన రిలీజియన్ని ప్రాక్టీస్ చేయొచ్చు, నువ్వు పలానా కుటుంబమే కదా ఇంకోటే కదా అని చెప్పి అనడానికి లేదు అక్కడ. ఇక్కడ వాస్తవానికి అన్నీ ఉన్నప్పటికీ కూడా మన రాజ్యాంగం ఏం చెప్తుంది అని అంటే నేను హిందూ కుటుంబంలో పుట్టినప్పటికీ నేను ముస్లిం మతాన్ని నేను తీసుకోవచ్చు.
ప్రాక్టీస్ చేయొచ్చు.
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ఎక్కడ పుట్టి ఏం తీసుకుండు? అట్లా చెప్పి వాళ్ళని అగౌరవపరచాల్సినటువంటి అవసరం మనకు లేదు. అది వాళ్ళ నమ్మకం, వాళ్ళ విశ్వాసం. ఇవి ఏంది ఈ రిలీజియన్స్ అనేటివి మనం వేసుకున్న బట్టలు లాంటివి. మన విశ్వాసం ఎట్లుంటే దాన్ని బట్టి ఉంటుంది మనిషి.
అంటే హిందూ చట్టం, ఎందుకంటే మీరు లాయర్ కూడా కాదు, నాకు తెలియదు, నేను లా చదవలేదు, నాకు తెలియదు. ఇప్పుడు ఈ గోత్రాలనే ఉంటాయి, సరే వాటికి సైద్ధాంతిక ఏముంది, సైద్ధాంతికత దానికి ఒక ప్రోటోకాలు ఏంటి అన్నది నాకు తెలియదు.
ఎస్, కస్టమ్స్
కానీ తండ్రి ఇదే రావాలి అన్నది ఎక్కడన్నా స్పష్టంగా ఉందా చట్టంలో?
అట్లేం లేదు. ఇప్పుడు మన హిందూ ధర్మం అంతా ఫస్ట్ నుంచి కూడా చట్టాలలో కూడా ఏమని చెప్తా అంటే స్మృతీస్ చెప్తుంది, తర్వాత వేదాస్ చెప్తుంది. ఇక ఎందుకంటే మనం విన్నటువంటివి మన ఆచారాలు ఏవైతే మన కుటుంబాలు పాటించుకుంటూ వస్తున్నాయో వాటిని విశ్వసించుకుంటూ కంటిన్యూయేషన్ చేస్తున్నటువంటి కుటుంబాలు ఉంటాయి. కొన్ని కలిసి వస్తలేవు, ఇంకొక దాంట్లో ప్రాక్టీస్లో నాకు బాగా జరిగింది కాబట్టి నేను ఆ దేవుణ్ణి నమ్ముకుంటా. ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంతా వాళ్ళే కదా. సో ఈరోజు వాళ్ళు తప్పు పట్టాల్సిన అవసరం లేదండి.
నిన్న మొన్న మీరు చూసారు లేదు, పత్రికల్లో ఒక వార్త వచ్చింది, తమిళనాడులో అనుకుంటా, ఒక పాపకి, వాళ్ళిద్దరూ భార్యాభర్త ఇద్దరు, మా పాపకి రిలీజియన్ ఉండటానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా రిలీజియన్ అన్నది లేదు అని చెప్పి పిల్లలిద్దరికి కూడా ఇద్దరి మతాలు కలిసి వచ్చి హిందూ ముస్లిం పెళ్లి చేసుకున్న సందర్భం.
It's there sir. దేశంలో there are many schools
మొట్టమొదటిసారి దేశ చరిత్రలో రిలీజియన్ అన్నది లేకుండా వాళ్ళకి అక్కడ ఆర్డీఓ సర్టిఫికేట్ ఇచ్చారు. మీరు చూసారో లేదో చెప్తున్నాను, ఈ ప్రమోట్ చేయాల్సిన అంశాలు.
sir. కేరళని తీసుకుందాం, పక్కనే ఉన్నటువంటి కేరళలో కూడా చాలా స్కూల్స్లో సరే అది కమ్యూనిస్ట్ భావజాలాలు ఉన్నంత మాత్రాన దాన్ని మనం వేరే లెక్క చూడాల్సిన అవసరం లేదు.
ఎస్,
స్కూళ్ళల్లో, ఎంట్రన్స్లల్లో, అప్లికేషన్స్లల్లో క్యాస్ట్ రాయరు సార్, రిలీజియన్ ఉండదు అక్కడ చాలా వరకు.
అవును,
People are practicing it. ఎందుకంటే అది మంచి పద్ధతి కదా. మనం అందరం ఒక గొడుగు కింద ఉన్నాం, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఆ విశ్వాసాలని పక్కన వాళ్ళని మనసును నొప్పించేటట్టుగా మన సిద్ధాంతాలు ఉండొద్దు.
ఎస్ ఎస్,
ఏ చట్టం చెప్పినా ఏ ధర్మం చెప్పినా గదే కదా చెప్పేది. మన ధర్మం ఏమన్నా అది భగవద్గీత అయినా మహాభారతమైనా ఖురాన్ అయినా బైబుల్ అయినా ఏమైనా పక్క వాళ్ళని హర్ట్ చేయమని నేర్పినాయా?
ఓకే
ఆనాడు మహాత్మా గాంధీ కూడా అన్నాడు, I love Christianity but not Christians అన్నాడు. ఎందుకంటే క్రిస్టియానిటీని అడ్డం పెట్టుకొని క్రిస్టియన్స్ చేస్తున్నటువంటి తప్పులు, హిందూయిజంని అడ్డం పెట్టుకొని హిందువులు చేస్తున్నటువంటి తప్పులు, ఏమైనా ఖురాన్ అడ్డం పెట్టుకొని మైనారిటీలు చేస్తున్న తప్పు, ఇట్లాంటివి ఏమైతాయి అనంటే మత గ్రంథాలు చెప్పేటటువంటి ఒక మంచి మాటలని ఈరోజు మనకు నచ్చినట్టుగా వక్రీకరించుకొని పోయేటటువంటి విషయాన్ని ఎవరు కూడా ప్రోత్సహించొద్దు.
ఓకే, రైట్ అండి. ఎస్ నాగార్జున గారు, ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇంకో రెండు ఆకులు ఎక్కువే ఉన్నట్టుగా పరిస్థితి కనపడుతోంది. తెలుగుదేశం కావచ్చు, వైకాపా కావచ్చు, ఇద్దరు మాట్లాడుకుంటున్న పరిస్థితి.
మీ నాయకుడేమో స్వయంగా ముఖ్యమంత్రి గారు కనపడితే ఆయన్ని కాల్చేయాలని చెప్పి అనేటువంటి సందర్భం, ఉరిది ఉన్న నడిబజార్లో ఉరిదీయాలి, కాల్చేయాలి. సరే, ఇక తెలుగుదేశం నుంచి అయితే అసలు రోజు ఆయన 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 దొంగ, ఆయనతో మాట్లాడే అర్హత లేదు, ఆయనతో ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఆయన దగ్గరికి ఎవరిని వెళ్తే అసలు దొంగలతో పోయి మీరు ఎట్లా కలుస్తారు అంటే ఈ భాష రోజు రోజుకి ఇక విద్వేషాలు రెచ్చగొట్టడమే ప్రధాన కర్తవ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణతో పోల్చుకుంటే తెలంగాణ కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా మితిమీరి నాయకులు అసలు అర గంట ఓర్చుకునే పరిస్థితి లేకుండా అసలు ఆ విమర్శలకి ఇది నాయకులు మాట్లాడే భాష ఇట్లుంటే ఇంకా సోషల్ మీడియాలో అయితే ఇక అది చెవులతో వినలేము, నోటితో అనలేని భాష వాడుతున్నటువంటి పరిస్థితి.
కళ్ళతో చూడలేము కూడా.
కాబట్టి ఏంటి అసలు ఇదేనా రాజకీయాల్లో ఉండాల్సిన భాష? అంటే యువ నాయకులు, మీరు యువ నాయకులు, మీ నాయకుడు యువ నాయకుడు కావచ్చు, ఈ ఈ భాష ఈ కంటిన్యూ ఇంకా ఈ నెల రోజులు ఎలాంటి భాష వినబోతున్నాం అన్న దానికోసం వాళ్ళు చర్చ పెట్టారు. చెప్పండి.
ఏంటంటే ఇందిరాగాంధీ గారు వారి తనయులు రాజీవ్ గాంధీ గారు, సంజయ్ గాంధీ గారు ఉండి మాట్లాడుతున్నప్పుడు సంజయ్ గాంధీ గారు ఏదో ఇందిరాగాంధీ తీసుకున్న ఒక నిర్ణయాన్ని ఒక పరిధి దాటి మరీ ఇందిరాగాంధీ గారిని అన్నప్పుడు rahul Gandhi వారించారట. రాజీవ్ గాంధీ గారు వారించి ఇలా అమ్మ అనడం తప్పు కాదు, అమ్మ నువ్వు చేసినటువంటి అతను చేసిన తప్పును నువ్వు క్షమించకపోతే నేను ఖచ్చితంగా సంజయ్ గాంధీ పైన కొంత మాట్లాడాల్సి వస్తుంది అంటే ఇందిరాగాంధీ గారు అప్పుడు ఒక గొప్ప ఒక విషయం చెప్పారంటండి.
రాజు గారు ఓకే.
ఒక తల్లిగా తను, ఒక తల్లిగా ఒక కొడుకుగా అతను నన్ను అనడం తప్పేమో, కానీ ఒక ప్రధానమంత్రిని ఒక పౌరుడుగా అతను అనడానికి పూర్తి హక్కు, పూర్తి స్వేచ్ఛ తనకుంది అని అన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీయండి, చంద్రబాబు నాయుడు గారిని కాల్చేయండి అనేది కాదు ఉద్దేశం. ఆయన చెప్పింది ఏంటి, మీరు ఏదైనా ఒక పార్టీ రాజకీయ నాయకుడు, ఒక పార్టీ నాయకుడు ఎన్నికలకు ముందు హామీల వర్షం కురిపించి అధికార పీఠం ఎక్కిన తర్వాత ఆ నాయకుడు ఎవరైనా కానీ, ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, లేకపోతే నాగార్జున కాదు, ఇంకొకరు ఎవరైనా కాదు, ఎవరైనా కానీ
దాని మీద మీరు లాస్ట్ టైం ఎన్నికల్లో నష్టపోయారు కూడా, నంద్యాల ఎన్నికల్లో దాని కారణంగా నష్టం జరిగిందని కూడా కొన్ని నివేదికలు ఉన్నాయి.
ఏదండి అందరూ చాలా మంది చాలా చెప్తారు, ఓడిపోయిన వాళ్ళకి చాలా మంది కాదు, ఓడిపోయిన
అంటే అది సబబేనంటారు. అంటే అందరూ ఇక్కడ రాజకీయం అంటేనే పబ్లిక్ లైఫ్. ఇక్కడ తల్లి తండ్రి రాజకీయాలు ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు, మొత్తంగా పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్లే. పబ్లిక్ లైఫ్లో ఉండే చోట ఈ భాష హింసను ప్రేరేపించేదో లేదు విద్వేషాన్ని రెచ్చగొట్టేదో వ్యక్తిగతంగా అవతల వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడటమో దీని గురించి మనం మాట్లాడుతున్నాం. మీరు చెప్పండి.
గెలుపుకు చాలా మంది స్నేహితులు ఉంటారు, ఓటమికి చాలా మంది స్నేహితులు ఉండవు అని అంటారు.
అది ఓకే, అగ్రీడ్.
నంద్యాల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఉంటే ఇయే పదాల వల్ల గెలిచాడు అనుకుంటారా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, ఆయన కూడా ఆ రోజు మీరు ఆ స్పీచ్ చెప్తే రేపు నేనైనా అనే మాటను కూడా ఆయన వాడాడు.
ఓకే
అంటే ఒక నాయకుడు మాట తప్పితే శిక్ష ఆ రీతిలో ఉండాలని చెప్పడం అనేది ఆయన ప్రధాన ఉద్దేశమే కానీ చంద్రబాబు నాయుడు మీద భౌతిక దాడి చేయాలని.
రవీంద్ర గారు, మీరు సరే, లోక్సత్తాకి ఓట్లు ఉండొచ్చు, ఓట్లు లేకపోవచ్చు, ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, పోటీ చేయకపోవచ్చు. కానీ ఈ భాషని ఇవాళ రాజకీయాల్లో మాట్లాడుతున్నటువంటి ఈ భాషని ఇంకా రాబోయే నెల రోజుల్లో 4 ఓట్లు తగ్గుతాయి అంటే 4 మాటలంటే ఓట్లు వస్తాయంటే అనే పరిస్థితి కనపడుతూ ఉందా? లేదు కాస్త ఎక్కడన్నా ఏ స్థాయి నాయకులైనా ఇప్పుడు కొన్ని మంచి జరుగుతూ ఉన్నాయి. నిన్న ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు రాజకీయాలకు అతీతంగా ఆయన డిక్లేర్ చేశాడు, నా పార్టీ ఎవరిచ్చినా ఇవ్వకపోయినా నేను మహిళలకి ఇంత ఇస్తాను. దాని మీద ఎక్కడ అసలు పేపర్లో ఒక బెత్తి రావటం తప్ప ఏ రాజకీయ పార్టీ కానీ అటు ప్రతిపక్షాలు కానీ ఇటు అధికార పక్షం కానీ మేము కూడా చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. బెంగాల్లో మమతా బెనర్జీ వాళ్ళ 40 పైగా శాతం మహిళలకు ఇస్తామని చెప్పి దీని మీద ఎక్కడ చర్చ జరగట్లే.
40% మహిళలకు ఇచ్చింది.
కానీ నాయకులు ఎవరు నేను తిట్టుకున్నారు, అవతల పార్టీ వాళ్ళు ఏం తిట్టారు, ఇంకా మనం ఇంకా భయంకరంగా ఎట్లా తిట్టాలా, అవతల వాళ్ళు ఆత్మహత్య చేసుకునేలాగా ఎలా తిట్టాలి, క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు కదా, వాళ్ళని ఆ స్థాయిలో మాట్లాడే ఈ భాష దేనికి దారితీస్తుంది అంటారు?
అసలు సమాజాన్ని భ్రష్టు పట్టించే భాష ఇది. రాజకీయ పార్టీలు సమాజానికి ఆదర్శంగా ఉండాలి, ప్రజలకు నేర్పే దిశలో ఉండాలి, వాళ్ళ లోపాలంటే సరిదిద్దే దిశలో ఉండాలి. వ్యక్తిగతమైన విషయాల్ని రాజకీయాల్లో వాడుకొని, ప్రజల యొక్క బలహీనతల్ని రాజకీయాల్లో వాడుకొని ఈ సమాజాన్ని కలుషితం చేయాలనుకోవడం చాలా దుర్మార్గమైన పద్ధతి. ఇప్పుడు అనంత్ కుమార్ హెగ్డే గారు మాట్లాడింది గోత్రాలు చెప్పుకోలేదు, లేకుంటే రఘునాథ్ బాబు గారు అన్నట్టు గుళ్ళోకి వెళ్ళి గోత్రాలు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, లేకుంటే చెప్పుకోకపోవచ్చు, అతని వ్యక్తిగత జీవితం అది.
అవును
మిగతా వారికి ఏం అవసరం? నేను పలానా కుండపోత గోత్రం అంట, నీకేమైనా బాధ? లేకుంటే నాశనమయ్యే గోత్రం అంట. ఆ బ్రాహ్మడికి కావాలి కాబట్టి ఏదో గోత్రాలు చదువుతాడు, ఇంటి పేరు చదువుతాడు, లేదంటే పిల్లల పేరు చదువుతాడు, అయ్యా మామ అనిపిస్తాడు.
అవును అవును
ఆ విషయాన్ని సమాజంలో ఉన్న ఈ బలహీనతను తీసుకొచ్చి రాహుల్ గాంధీకి అంటగట్టడం అనేది చాలా దుర్మార్గమైంది. మనం పూర్వం వెళ్తే మనిషి ఎక్కడో పుట్టాడు, సౌత్ ఆఫ్రికాలో ఇథియోపియా ప్రాంతంలో పుట్టాడు, అక్కడి నుంచి స్ప్రెడ్ అయిన చరిత్ర చెప్తుంది, ఆధునికమైన చరిత్ర కానీ గతంలో కూడా చెప్తున్నారు.
అవును
మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు ఎక్కడి నుంచి వచ్చినట్టు? కాబట్టి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి ఈ దేశాన్ని కలిపి ఉంచాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉంది, పార్టీలకు ఉంది, పరిపాలకులకు ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికక్కడ విడదీసి విభజించి ఎక్కడ మనకు ఓట్లు వస్తాయి, దేన్ని రెచ్చగొడితే ఓట్లు వస్తాయి అనేటువంటి అభిప్రాయంతో ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్నీతి. ఇది ఇవన్నీ పరిధులు దాటి వ్యవహరించాల్సినటువంటి రాజకీయ నాయకులు చాలా కుసంస్కారంతో, చాలా చిన్న మనసుతో మనుషుల్ని రెచ్చగొట్టి ప్రయోజనం పొందాలనేటువంటి కుట్ర ఇక్కడ దాగి ఉంది.
ఎస్,
ఎందుకంటే ఉదాహరణకి రామజన్మభూమి రామాలయం కట్టాలనేది ప్రజలు హిందువుల్లో రాముడు అంటే చాలా ఇష్టము, ప్రేమ, భక్తి, ఆయన గొప్ప పరిపాలకుడని, పితృవాక్య పరిపాలకుడని, ఏకపత్నివతుడని మనకు చరిత్ర చెప్తుంది.
డెఫినెట్గా అవును.
కాబట్టి మా రాముడు ఉండాలి, అయోధ్యలో ఆయన గుడి ఉండాలి అని చెప్పి ఒక బాబరీ మసీదుని గుడగొట్టాం. అక్కడ ఇంకో మతం యొక్క మనోభావాలు చెడిపోయినాయి కాబట్టి బాబర్ మన దేశస్థుడు కాదు, మన దేశస్థుడు కాదు, మన హిందువుల మీద దాడి చేసిన వాడు.
కూలగొట్టింది మళ్ళీ మీరు హిందువులు అనకండి, కూలగొట్టింది హిందువులు అని ముద్ర లేదు, కూలగొట్టింది కొన్ని శక్తులు కూలగొట్టింది, అది
ఒక పార్టీ
ఎస్, అంటే ఇప్పుడు కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయి సార్ అంటే, మేము ఒక మతం గురించి మాట్లాడితే ఆ మతం మాకు పేటెంట్ అనుకుంటున్నారు.
హిందువులందరూ మనోగతం అని కూడా ఎక్కడా నిరూపణ లేదు. అదే ఎవరికి అక్కడ పేటెంట్ లేవు కదా చెప్పాలి కదా మనం.
ఎవరికి ఏ మతం మీద పేటెంట్ లేదు. ఇది చాలా దుర్మార్గం.
హిందూ మతం మీద ఎవరికి లేవు, ఇస్లాం మీద ఎవరికి లేవు, క్రిస్టియానిటీ మీద ఎవరికి లేవు.
ఎవరికి లేవు, క్రిస్టియన్ మీద కూడా లేవు. అంటే ఇది మాది అనుకుంటున్నారు.
ఎస్,
ఏంది మీది? మానవత్వాన్ని పెంచండి, ప్రజల్లో ఉన్న బలహీనతలను తొలగించండి, వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చండి. నిజంగా మానవత్వంతో మన ప్రపంచానికి ఆదర్శంగా ఉండండి. భారతదేశం అంటే ప్రపంచానికి ఆదర్శం చెప్పుకోవడం కాదు, పరిపాలకుల్లో ఆ విధానం రావాలి, అది ప్రజలకు నేర్పాలి.
ఓకే, రైట్.
అది నేర్పకుండా చాలా దుర్మార్గంగా మాట్లాడడం అనేది ఈ భాష రాజకీయాల్లో ఎట్టి పరిస్థితులు ప్రజలు క్షమించకూడదు.
దయాకర్ రెడ్డి గారు ఆఖరికి మీరు ఏమైనా యాడ్ చేస్తారు దీనికి సంబంధించి?
ఇలా రాముడు చిన్నప్పటి నుంచి మనకు నేర్పేది తల్లిదండ్రుల కాడ నుంచి రామాయణం, మహాభారతంతో మొదలు పెడతారు, వేరే ఏవి కాదు. కాబట్టి రాముడు అంటే ఒక లైకింగ్ కానీ ఒక ముద్ర కానీ మన లోపల ఉంది. దాన్ని రాజకీయాలకు వాడుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకు అయోధ్యలో రామమందిరం కట్టాలంటే కట్టలేని పరిస్థితి ఏం లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంటుంది అంటారు ఈసారి?
చెప్తాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చెప్పారు మొన్న, ఇప్పుడు నంద్యాల విషయం కానీ అని చెప్పారు. ఇలా ఆంధ్ర ఆత్మగౌరవం దెబ్బతింది అనేటువంటి నినాదము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు, జనసేనాధిపతి తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంది, తెలుగుదేశం తీసుకుంది, డిఫరెంట్ యాంగిల్స్లో తీసుకున్నది. మరి చేసిన వాగ్దానాలు నిలబెట్టుకున్నటువంటి వాడిని కాల్చి చంపాలనే ఉద్దేశంతో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించుకునే సోదరు నేను అడుగుతున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా, అమరావతి సాక్షిగా, విశాఖపట్నం సాక్షిగా చేసినటువంటి వాగ్దానాన్ని నిలుపుకోలేని మోదీని ఆ మాట ఎందుకు అనలేకపోయారు జగన్మోహన్ రెడ్డి?
అది మీరు క్వశ్చన్ చేయటంలో తప్పలేదు.
క్వశ్చన్ వస్తుంది కదా. నేను క్వశ్చన్ చేస్తాను. నేను
నంద్యాల ఎన్నికల్లో ఇద్దరిని కలిపి అన్న మాటలే
ఒక్క
ఒక్క నిమిషం,
అవి
నిమిషం, కైండ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను ఒక
కాదండి. నంద్యాల ఎన్నికల్లో వాళ్ళిద్దరు కలిసే
యా ఓకే ఓకే,
నిమిషం ఉండండి, మీరు చెప్పిందే
ఉన్నారు.
నేను అడుగుతాను, వారిని కూడా అడుగుతాను.
చెప్తున్నా సరే.
యా
కాబట్టి నంద్యాలనే కాదు, నేను నంద్యాల విషయం మాట్లాడడం లేదు ఇక్కడ.
అవును
ఇలా జరుగుతున్న పోరాటం అదే అయినప్పుడు, అన్ని రాజకీయ పార్టీలకు అదే అంశమైనప్పుడు, మరి అక్కడ ఫెయిల్ అయినటువంటి మోదీ గారిని కూడా అటువంటి ఒక మాట కూడా అనలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రిని పాలకులను అంటున్నాం అన్నప్పుడు మరి అక్కడ పాలకుడే కదా ప్రధానమంత్రి గారు.
వస్తున్నాను. కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్.
ఎవరున్నా ఆ స్థానంలో ఇప్పుడు మోదీ గారు ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు, మొన్న ఇంకోరు ఉండొచ్చు.
ఇది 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 బాగుంది దయాకర్ రెడ్డి గారు, ఇది బాగుంది. మొన్న ఎవరో ఒక సినిమా నటుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. దాని మీద ముఖ్యమంత్రి గారు మీరు అలా పోయి ఎలా కలుస్తారండి దొంగల్ని, దానివల్ల ఒక నెగిటివ్ సంకేతం వెళ్తుంది సమాజంలో అని చెప్పటాన్ని ఏ రకంగా చూడాలి?
అది కరెక్ట్ అని నేను అనుకోను. అది కరెక్ట్ అని నేను అనుకోను.
అదే అదే సంతోషం. నాకు ఉన్న వాస్తవాలు మనం మాట్లాడుకుంటే బాగుంటుందండి ఎవరికైనా సరే.
నేను అది కరెక్ట్ అని నేను అనుకోను. కానీ దీనికి అంతటిగా ఆద్యులు ఎవరంటే ఈ దేశం మొత్తం మీద మనం తీసుకుంటే కనుక ఫస్ట్ కేసీఆర్ గారు వస్తారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
అంటే ఇలాంటి భాష మాట్లాడటం వల్ల
ఈ రెండు మాట్లాడడంతో ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చింది మీకు? ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. ఇద్దరు పోటీదారులు ఉన్నారు కాబట్టి. ఇక్కడ పోటీదారులు ఎవరు లేరు,
ఓకే.
వన్ సైడ్ అయిపోయింది, వారు అన్నట్లు ఉంది.
కేసీఆర్ గారు చాలా పార్టీలు అంటారు, సన్నాసులు అంటారు, దద్దమ్మలు అంటారు, ఆయన అనలేదు నేను అట్లా.
ఇక్కడ చెప్పానండి, వన్ సైడ్ అనేట్లు అయిపోయింది. ఆ రేవంత్ రెడ్డి ఉన్న రోజులు మళ్ళీ అదే నడిచింది ఇక్కడ కూడా.
అవును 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 అవును.
మీరు గమనిస్తే నేను చెప్తున్నా, ఉదాహరణకు చెప్తున్నా, అట్లా నడవాలని కాదు, నడుస్తుంది కరెక్ట్ అని కాదు నేను చెప్పేది.
అంటే రాజకీయం అసలు దాని మీద నడవద్దని
రాజకీయ నడవద్దు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు అది నడిచింది. మేము రేవంత్ రెడ్డి మేము ప్రశ్నించినాం, ఏమి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నట్లు అంటే నాకు ఉన్నదేంది కదా ఒక్కటి తప్ప అంటాడు.
అట్లా మాట్లాడటం నేను
నాకు ఉన్నదేంది, నాకున్న గుర్తింపే అది కదా అన్నాడు. అటువంటిప్పుడు ఎవరు ఏం చేయలేం.
ఎస్ ఎస్
కాబట్టి మాట్లాడినటువంటిది మనసులో నుంచి రాకపోయినా జనం కోసం మాట్లాడే మాటలే కనపడతా ఉన్నాయి.
ఎస్ చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, ఇటు కేసీఆర్ గారు మాట్లాడినా జనంలో ఇంప్రెషన్కి మాట్లాడినట్టుగా కనపడుతున్నాయి తప్ప వాళ్ళ సంస్కారం అయితే అట్లా ఉండాల్సిన అవసరం ఆ స్థాయిలో కూడదు.
మనం ఇంకొక యా యా ఎస్ దయాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, అలా మాట్లాడి ఉండకూడదు. బట్ సరే మొదలుపెట్టింది కేసీఆర్ గారు కావచ్చు, ఇంకొకళ్ళు అంటే అని ఉండొచ్చు. అంటే ఆ మాత్రం ఒక ఇది ఏ స్థాయిలో నాయకులు కూడా రాకపోతే ఎట్లా నాగార్జున గారు?
కాదండి, ఇందాక పెద్దలు మాట్లాడుతూ ఇది జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టారంటే కాదు కాదు కదండి.
సరే మొదలుపెట్టింది పక్క పెట్టండి, ఇప్పుడు తప్పులు చెప్పండి.
ఆంధ్రప్రదేశ్
నేను
మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు
రాష్ట్రంలో
మళ్ళీ
కావచ్చు, కేసీఆర్ గారు అనుకుందాం
కాదండి,
మీరు
కాసేపు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగండి అన్న, మరి మీరు మాట్లాడినప్పుడు ఓవర్లాప్ చేస్తే ఇంతే
ఇది ఇది ఒక నిమిషం,
ఇప్పుడు ఎవరు మొదలు
ఉండిద్ది,
నీ ఒక్కడే ఊరికే ఓవర్లాప్.
పెట్టినా మాట్లాడింది తప్పే కదా,
నేను ఇక్కడ
ఓవర్లాప్లు చేస్తే ఇంతే ఉంటుంది.
ఎవరు మాట్లాడినా.
చెప్పింది
ఒక్క నిమిషం
ఎందుకంత
ఒకరి మార్గే, నేను అడ్డుపడ్డం లేదు.
చెప్పండి, మీకు ఇస్తాను, టైం ఇస్తాను చెప్పండి. యా చెప్పండి.
నేను ఇక్కడ చెప్పింది ఒకరి గురించి చెప్పలా, నేను కేసీఆర్ గారి గురించి మొదలు చెప్పిన స్టార్ట్ చేసినని, జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేసిన చెప్పిన, దాన్ని చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడుతుండని చెప్పిన, అది గుర్తుపెట్టుకోండి.
అవునవును అవును ఎస్ ఎస్ ఓకే మాట్లాడుతుండొచ్చు. ఓకే రైట్ రైట్.
ఒకరు అనలే ఇక్కడ.
ఇప్పుడు ఎవరు మొదలు పెట్టారన్నది పక్క పెట్టండి, బట్ ఎవరో ఒకళ్ళు ఆపాలిగా, చరిత్రలో ఆపాలి. కనీసం మా వరకు మేము ఆపుతాం, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారో పక్క పెట్టండి. యువన్ ఇందాక చెప్పాను, యువ నాయకుడు రేపు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. ఈ భాష మాట్లాడటం కంటే ఇలాంటిది కరెక్ట్ కాదు, ఓ కొత్త భాష నేర్పుదాం ఆంధ్రప్రదేశ్కి, కులాల భాష, బండబూతులు తిట్టుకునే భాష నుంచి బయటకు తెద్దామన్న ఆలోచన ఏమన్నా ప్రయత్నం, ఆ ప్రయత్నం చేసే ఎవరో ఒకరు మొదలు పెట్టాలన్న కోరిక నాగార్జున గారు.
ఒకటండి, 9 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానంలో ఇలాంటివి చాలా అరుదుగా జరిగినటువంటి సందర్భాలే.
ఓకే,
ఎందుకంటే ఇదే స్థానంలో ఉండి ఇదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి పావురాల గుట్లో పావురమై అయిపోయారంటే చంద్రబాబు నాయుడు గారు అందరూ చప్పట్లు కొట్టినటువంటి పరిస్థితి. అదే అసెంబ్లీ స్థానంలో బోండా ఉమా గారు లెగిసి ఎరా నా కొడక పాతేస్తా అనంటే అందరూ చప్పట్లు కొట్టి అబ్బా ఎంత బాగా మాట్లాడారని ఉంది.
నేను మన పెద్ద నాయకుల్ని చెప్పే కదా, పెద్ద నాయకులు ఇట్లా మాట్లాడితే కింద ఉన్నోళ్ళు ఇంకా ఇక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్కి లిమిట్ లేదు.
పక్కన కాదండి, పక్కన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం కాదండి, మొన్నీ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం జరిగితే చంద్రబాబు నాయుడు గారు మంత్రులు, చంద్రబాబు నాయుడు గారు అధికార ప్రతినిధి, ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉండి ఈ హత్య చేసి చేపించింది జగన్మోహన్ రెడ్డి గారి సొంత తల్లి విజయమ్మ గారు, సొంత సోదరి షర్మిలమ్మ గారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఆలోచనలు ఏంటండి?
కానీ రైట్, ఆరోపణలు ప్రత్యారోపణలు నేను కాదంట్లా. ఇప్పుడు నేను ఒకళ్ళు తక్కువ అన్నారు, ఒకళ్ళు ఎక్కువ అన్నారు అంటారు.
చంద్రబాబు నాయుడు గారు ఏం తీసుకున్నారు?
మీరేమన్నా ఈ ఎన్నికల్లో ఇలాంటి ప్రయత్నం చేయకుండా ఉండే అవకాశం ఉందా?
మీరు వారిని సమర్థించినట్లే కదా.
అన్ని పార్టీలు, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఇలాంటి భాష, వ్యక్తిగతంగా దూషించుకునే భాష, మరీ దిగజారి మాట్లాడే భాషని ఎవరు